మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం నుండి మనం చదువుకునే ఈ మాట ఈ పాఠ్యభాగం అంతా కూడా యేసు ప్రభు తన మాటలు కొండపై ఆయన పలికిన మాటల యొక్క మరి చివరి పలుకులుగా ఉన్నాయి. అంతము ఆయన ప్రసంగ ముగింపు అని చెప్పవచ్చు. ఆయన ఆరంభించిన మాటలు ఎలా ఉండే అంటే, ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను అని మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చూడగలం. He spoke like this, blessed are those అని బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మూడో వచనంలో అంటాడు, And he opened up his mouth, he taught them saying, blessed are the poor in spirit. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని ఆయన తన నోరు తెరిచి ఇలాగ బోధింప సాగాడు. ఈ అధ్యాయం చివరిలో ఎలాగుందంటే, ఆయన బోధ ఎలాగుందంటే, for he taught them as having authority, not as their scribes. వారి శాస్త్రుల వల్ల వల్ల కాకుండా ఆయన ఎలా బోధించినాడంటే అధికారము కలిగిన వానివాడు. ఎలాంటి మాటలు యేసు ప్రభు బోధించినాడు? యేసు ప్రభు యొక్క మాటలు ఎలాంటివి అంటే అధికారం కలిగినవి. యేసు ప్రభు పలికిన ప్రతి మాట అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండినను యేసు ప్రభువును నమ్మిన వారికి అవి అధికారముతో కలిగిన మాటలు. And word with authority. ఎలాంటి అధికారం అంటే ఆ మాటలు వినువాడు అలాగూ చేయాలి. అందుకే యేసు ప్రభుతో ఈ మాటలు ఒక వ్యక్తి అంటాడు. మరి మత్తయి సువార్తలో మనం చూస్తే యా మరి ఒక అధికారి వచ్చి యేసు ప్రభుతో అంటాడు, కిందనే అంటాడు ఎనిమిదో అధ్యాయం మరి పదో వచనంలో ఆ మాటలు కనబడతాయి. And when Jesus heard it, he wondered and said to those who followed, verily I say unto you, not even in Israel have I found so great. ఇక్కడ యేసు ప్రభు ఆ మాటలకు ఆశ్చర్యపడినాడు అని రాయబడింది. ఏ మాటలు అని అంటే అధికారపూర్వకమైన మాటలు. కపెర్నహూములో ఉన్న మరి ఈ అధికారి ఏమంటాడంటే, ప్రభువా నా దాసుడు బాగులేడు, పక్షవాయుతో ఉన్నాడు, వచ్చి స్వస్థపరచు అని అంటాడు. అందుకే యేసు నేను వస్తాను అని అంటాడు యేసు ప్రభు. అయితే ఈయన అంటాడు, వద్దు, నువ్వు మాట మాత్రమే సెలవి, జస్ట్ టెల్ అ వర్డ్, నీ మాట చెప్తే చాలు బాగైపోతుంది. అంటే ఆ మాటలో అంత శక్తి ఉంది. యేసు ప్రభు మాటలో అలాంటి ప్రభావం ఉంది అని యేసు ప్రభు గ్రహించి అంటాడు, ఇదిగో నేను ఇదిగో యేసు ప్రభు అది విని ఆశ్చర్యపడెను అని రాయబడి. యేసు ప్రభును ఆశ్చర్యము చేసే భక్తి జీవితము ప్రతి ఒక్కరికి అవసరం. యేసు ప్రభువును ఆశ్చర్యము చేసే భక్తి జీవితం ఎలా ఉంటుంది అని అంటే, ఎప్పుడైతే ఆయన మాటలు అధికారపూర్వకమైనవి అని మనం గ్రహిస్తామో అప్పుడే మనకు దొరుకుతాయి.
యేసు ప్రభువును నమ్ముకున్న ప్రతి జీవి యేసు ప్రభువును ఎందుకు నమ్ముకోవాలంటే పాప క్షమాపణ నిమిత్తము నమ్ముకోవాలి. యేసు ప్రభువును ఎందుకు నమ్ముకోవాలంటే నువ్వు పాపివి కనుక నమ్ముకోవాలి. యేసు ప్రభువును ఎందుకు నువ్వు నీ జీవితంలో నమ్ముకోవాలంటే నీ యొక్క జీవితంలో నీ పాపములన్నీ కడగబడి నీ పేరు జీవగ్రంథం యందు లిఖించబడాలంటే యేసు ప్రభువును నమ్ముకోవాలి. ఇంకా వేరే మార్గము పరలోకమునకు వెళ్ళడానికి లేదా అంటే యేసు ప్రభు తర్వాత ఏ మార్గము లేదు పరలోకం వెళ్ళడానికి. దేవుని ఎదుట నిలబడడానికి యేసు ప్రభు తప్ప ఏ మార్గము ఏ మనుషునికి లేదు ప్రియుల. ఇవన్నీ కూడా ఎలాంటిదంట, యేసు ప్రభు యేసు క్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చెను అను మాట పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది. యేసు ప్రభు ఈ భూలోకమునకు వచ్చినాడని చెప్పడానికి అది పూర్ణ అంగీకారంతో కూడినవి యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలు, ఆయన జీవితం ప్రియుల. అయితే ఇక్కడ యేసు ప్రభు చెప్పిన మాటల్లో రెండే రెండు ఇళ్ళ గురించి మాట్లాడుతున్నాం. మనకందరికీ తెలుసు, బండ మీద కట్టబడిన రాయి, రెండోది ఏందా ఇసుక మీద కట్టబడిన రాయి. ఈ రెండు రకములైన ఇల్లు మనం చాలాసార్లు దీని గురించి మాట్లాడుకున్నాం తెలుసు. కానీ నా మనసులో పరిశుద్ధాత్ముడు నింపిన తలంపు ఏంటంటే, మీ తెలుగు బైబిల్లో చదవాలి, అది ఎలాగుంది అనేది మనం గమనిస్తాం ప్రియుల. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఐదో వచనం చదవండి. ఇరవై ఐదో వచనం చదువుదాం.
వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయన
వచ్చి సారీ సారీ ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం, క్షమించాలి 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 ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని
దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
ఏమొచ్చిందంట? వాన వచ్చింది, ప్రవాహం వచ్చింది, వరదగా స్ట్రీమ్ అని రాయబడింది ఇంగ్లీష్. ఫ్లడ్ అంటే వరద, స్ట్రీమ్ అంటే ప్రవాహం వచ్చింది. ఇంకేమొచ్చింది? మూడోది గాలి వచ్చింది.
గాలి.
వర్షం పడితే ఎలాగో ప్రవాహం వస్తుంది ప్రియుల, గాలి కూడా వస్తుంది ప్రియుల. ఈ మూడు కూడా ఎలాంటి మరి వ్యక్తులు అనాలో, లేకుంటే ఎలాంటి పరికరాలు అనాలో, లేకుంటే ఎలాంటి ఫోర్స్ అని చెప్పాలనో, దీని ప్రభావం ఎలాగుంటుందో చెప్పాలి అని అంటే ఇది మనుష్య ప్రభావంతో జరిగేది కాదు ప్రియుల.
మనుషుల ప్రభావంతో జరిగేది కానే కాదు. వర్షం మనుషుని వలన కలగదు. మరి ప్రవాహం, నీటి ప్రవాహం మనుషుని వలన జరగదు. గాలి మనుషుని వలన రాదు. ఈ మూడు కూడా ఎలాంటివి అని అంటే ఇంగ్లీష్లో మనం ఇక్కడ చదివితే ఏముంది అని అంటే, and the rain came down and the streams came and the winds blew and fell on that house. తెలుగులో ఏముందంటే పడెను అని ఉందా, కొట్టెను అని ఉందా?
కొట్టాను కొట్టాను.
కొట్టుట పడుట చాలా తేడా ఉంది కదా. ఇంకొక పదం చదువు అక్కడ ఇరవై ఏడు వచనం చదువు.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలిపడెను.
సో ఇక్కడ కొట్టెను అని ఉంది కింద, ఇంగ్లీష్లో లాగా లేదు. It fell upon that house, it beat upon that house. ఇది జేఎన్ఆర్బి వర్షన్లో ఇది చక్కని వెలుగుంది. ఏమంట? ఒకటి ఒకటి ఏమైందంట, ఆ ఇంటి మీద పడేను. రెండోది ఏంటంట, ఇంటి మీద కొట్టెను. పడుటకును కొట్టుటకు చాలా వ్యత్యాసం ఉంది. నేను ఈ మత్తయి సువార్త చదువుతా ఉంటే నాకు ఈ మాట తట్టింది అక్కడ. ఏంది ఇది? పడడం ఏమిటిది, కొట్టడం ఏమిటి? ఇల్లు భక్తి జీవితమును చూపిస్తా ఉంది ప్రియులారా. యేసు ప్రభువును నమ్ముకున్నవాడు తన భక్తి జీవితమును రాయి మీద కట్టుకోవాలి. ఇసుక మీద కట్టుకుంటే అది నిలబడదు. యేసు ప్రభువును నమ్ముకున్నవాడు తన జీవితంలో యేసు ప్రభువు లేకుండా ఆ ఇల్లు నిలబడదు ప్రియులారా. యేసు ప్రభు నా జీవితంలో నా రక్షకునిగా, నా పాపములను క్షమించిన వానిగా, నా ప్రభువుగా, నా శిరస్సుగా, నన్ను పరలోకమునకు తీసుకొని పోయేవాడిగా నా జీవితంలో లేకపోతే నా ఇల్లు నిలబడదు. వితౌట్ క్రైస్ట్ ఆ ఇల్లు బండ మీద కట్టబడిన ఇల్లు. బండ మీద కట్టబడింది ఎలాగుంటుందంటే అది నిలబడుతుంది ప్రియులారా. It stands firm. అది అందరికీ తెలిసిన సత్యమే. మట్టి మీద కట్టినది గుడిసైనను ఏదైనాను కూలిపోతుంది. బండ మీద కట్టినది నిలబడుతుంది. కాలములు కాలములు ఎలాగో నిలబడుతుంది. యేసు ప్రభుని నమ్ముకున్నవాడు ఎలాగుండాలంటే కాలాలు దాటిన, ఋతువులు మారిన, యుగములు దాటిన ఏముండాలంట? He has to stand. ఎఫెసీ పత్రిక మరి మూడో అధ్యాయంలో ఒక మాట ఉంది చూడండి ప్రియులారా. అక్కడ ఇరవై ఒకటో వచనం చదవన్న. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అడుగు వాటన్నిటికంటేను
అడుగు వాటికన్నిటికంటేను
ఊహించు వాటన్నిటికంటేను అధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక.
ఆ,
ఆమేన్.
సంఘములో తరతరములు సదాకాలము దేవునికి మహిమ. అంటే ఇది ఎప్పటి వరకు? ఇది దేవునికి మహిమ ఎంతవరకు అంట? తరతరములు సదాకాలం, ఎవ్రీ ఏజ్ ఎవ్రీ ఇయర్ దేవునికి మహిమ కల. ఇంకొక మాట చూద్దాం. కీర్తనల గ్రంథంలో ఆ నూట పదమూడో కీర్తన అనుకుంటాను నేను. నూట నూట పదమూడు కీర్తన రెండో వచనం చదవండి. మొదటి వచనం రెండో వచనం చదవండి.
యెహోవాను స్తుతించుడి,
యెహోవాను స్తుతించుడి,
యెహోవా సేవకులారా
యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి,
ఆయనను స్తుతించుడి, యెహోవా నామము స్తుతించుడి.
యెహోవా నామమును స్తుతించుడి.
ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము స్తుతింపబడునుగాక.
ఇది మొదలుకొని ఎల్లకాలము, ఇది మొదలుకొని from now on for evermore may the name of Jehovah be blessed. చిరకాలం ఆయన నామం కీర్తించబడాలి. పౌలు మరి ఎఫెసీయులకు రాస్తామంటే ఎల్లప్పుడూ, ఫర్ ఏజెస్ టు కమ్, దేవుని నామము యుగ యుగములు స్తుతించబడాలి అని అంటే అది స్తుతించేది ఎవరు అంటే యేసు ప్రభుని నమ్మినవాడు. యేసు ప్రభుని నమ్ముకున్న వాడి జీవితం ఎలా ఉండాలో సదాకాలం ప్రియుల. It's not for age, for time ప్రియుల. ఒక కాలం కొరకై, ఒక యుగం కొరకై నువ్వు యేసు ప్రభుని నమ్ముకోవడం లేదు. యేసు ప్రభుని నమ్ముకోవడం అంటే సదాకాలం ప్రియుల, ఏజెస్ టు ఏజెస్ దేవుని నామము. ఇప్పుడు నేను నమ్ముకున్నాను, నా తర్వాత నా పిల్లలు రావాలి, నా తర్వాత నా పిల్లలు పిల్లలు రావాలి. అది ఎలాగంటే it has to go on. ఏమిటికి పోవాలంట? నేను కట్టుకున్న ఇల్లు దేవుని కొరకు నిలబడాలి. If my house is not strong, నా ఇల్లు చక్కగా బలముగా లేకపోతే ఎలా ఉంటుంది నీ ఇల్లు బలముగా? ఇంటికి బలం కావాల్సింది ఏదన్నా పునాది కావాలి ఫస్ట్. ఏంది నీ పునాది? మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయంలో పౌలు అంటాడు, క్రీస్తే పునాది అంటాడు, క్రీస్తే మూలరాయి అంటాడు. నీ జీవితంలో who is the cornerstone of your life? ప్రతి పురుషుని వెనుక ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీ ఎవరు కాదు, భార్య అని గొప్ప గొప్పగా చెప్తారు ప్రతి మీటింగ్లలో ఎక్కడ పోయినా కూడా కదా. For every behind every man there is a woman అంట. Behind every person there is Christ. ప్రతి మనుషుని వెనకాల ఎవరు ఉండాలంట? క్రీస్తు ఉండాలి. అక్కడ యేసు ప్రభు నా జీవితంలో ఉండాలి. యేసు ప్రభు నా జీవితంలో లేకపోతే నా పునాది నిలబడదు ప్రియుల. If I'm not strong, ఈ పునాదికి ఇల్లు కట్టాలని పునాది కావాలి. ఇంకేం కావాలన్నా పునాదికి? పునాది ఉత్తమ పునాది వేస్తే కాదా? It it need so much, so many things.
యేసు ప్రభు నమ్ముకున్నవాడు తన ఇల్లు కట్టుకోవాలంటే ముందు యేసు ప్రభును తెలుసుకోవాలి సంపూర్ణంగా. He has to know Christ. యేసు ప్రభు ఎవరు అని అంటే తెలియకపోతే ఏమంటారంటే యేసు ప్రభుని చూసి దయ్యం అంటారు. అన్నారా? బైబిల్లోనే ఉంది. యేసు ప్రభు శిష్యులే అన్నారు, దయ్యం దయ్యం అని అన్నారు యేసు ప్రభుని చూసి. When you don't understand Christ, యేసు ప్రభు మనకు మన జీవితాల్లో అర్థం కాకపోతే దయ్యంలాగానే కనబడతాడు. Be not afraid, I am I am అని అంటాడు యేసు ప్రభు. భయపడకుడి, నేనే అంటాడు. ప్రియ సహోదరులారా, యేసు ప్రభు నాకు పునాదిగా ఉండాలి. చాలామంది జీవితాల్లో ఆ పునాది తొలగిపోతే we cannot build up our selves. రెండోది ఏం కావాలంటే యేసు ప్రభు నమ్ముకున్న నా ఇల్లు గట్టిగా ఉండాలంటే ఏం చేయాలంటే ఇల్లు కట్టాలా, కడతాడు. పోయి వచ్చి మేస్త్రి బాగా గోడలు కట్టేసి ప్లాస్టింగ్ చేసి వెళ్ళిపోతాడు. దానికి ఏం కావాలన్నా బలం కావాలంటే నీళ్లు కావాలా. ఇంటికి నీళ్ళు లేకపోతే ఆ ఇల్లు బలంగా నిలబడదు. నీళ్లు పట్టాలా దానికి. దేవుని వాక్యం అవసరం. నీ వాక్యము నాకు దాహమును తీర్చినది అని అంటాడు కీర్తనకారుడు. ఏం చేసిందంట? దేవుని వాక్యము నాకు దప్పిక తీర్చినది అని అంటాడు ఇక్కడ. ఇంకేమంటాడు కీర్తనకారుడు కీర్తన రాస్తూ, నీ వాక్యం ఎలాంటిదంట? అది నది కాలు, అది నది తీరమున నాటబడిన వాని వలె ఉంటాడు. చూడండి, ఇరవై మూడో కీర్తనలో ఆ మాట ఉంటే చదవను. ఏ దేవుని నమ్ముకున్న వాడు తన పునాది ఎలాగ కట్టుకోవాలంటే వాక్యములో చెప్పబడినట్టుగా నదీ తీరమున లేదా కా ఇక జల తీరమున నీవు నేను కట్టబడితేనే మన జీవితాల్లో చక్కని వెలుగుంటది. నీళ్లు లేకుంటే అతని జీవితంలో ఏముండదు. చదవనా?
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచూ ఉన్నాడు.
మొదటి నుంచి చివరి దాకా.
రెండు రెండు రెండో వచనం చదవండి.
పచ్చికల చోట్లను
పచ్చిక గల చోట్లను
ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
శాంతికరమైన జలముల యొద్ద
శాంతికరమైన జలముల యొద్ద
నన్ను నడిపించుచున్నాడు.
నన్ను నడిపించుతున్నాడు. నీళ్లు శాంతిని అనుగ్రహించే నీళ్ళ దగ్గర నన్ను నడిపిస్తాడు. ఎందుకు? నీ దప్పిక తీర్చాలి. పునాది కట్టబడాలా. యేసు ప్రభు నీకు నీ జీవితం ఎలా ఉండాలంట? పునాదిగా ఉండాలి. రెండోది ఏముండాలా? నీళ్లు ఉండాలా, వాక్యం ఉండాలా. సమరయ స్త్రీ వచ్చింది, దేనికోసం వచ్చింది ఆమె? నీళ్ళ కోసమే వచ్చింది ఆమె. యేసు ప్రభు ఏమన్నాడు? నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడును దప్పిక. You need to have water ప్రియులారా. ఆ తర్వాత ఏం కావాలి నీ జీవితంలో? నీ ఇల్లు కట్టుకోవాలంటే ప్రార్థన ఉండాలి. If you don't have prayer life ప్రియులారా, యేసు ప్రభుని నమ్ముకున్నవాడు తన ఇల్లు పునాది ఉంది, నీళ్లున్నాయి, బాగుంది. ప్రార్థన జీవితం లేకపోతే నీ ఇల్లు కట్టబడదు. నువ్వు ఏమి చేయాలనుకున్నా కూడా నీ లైఫ్లో if there is no prayer ప్రియులారా, ఎంతసేపు ప్రేయర్ చేస్తాం చెప్తామా? ఇక్కడ ఉన్న వాళ్ళం ఎంతసేపు ప్రేయర్ చేస్తాం?
One minute.
ఒక్క నిమిషం మంచిది. ఎంతసేపు ప్రేయర్ చేస్తాం? అక్కగారు మా భార్య అయితే చేస్తూనే ఉంటుంది. నేను అటు పోయి వచ్చినా ప్రేయర్ అయితేనే ఉంటుంది, అటు పోయి వచ్చినా నడుస్తూనే ఉంటుంది, రికార్డ్ నడుస్తూనే ఉంటుంది. ఎంతసేపు చేస్తాం ప్రియుల? How many times do we pray? How much time do we spend? ఒక ఆయన నేను మొన్న వారం పోతే ఏమన్నాడంటే ఒక సహోదరుడు, హృదయం నుండి వచ్చే ప్రార్థన దేవుడు వింటాడు. మైండ్లో చాలా ఫీడ్ అయి ఉంటుంది కదా, మెమరీలో చాలా ఉంటుంది. అదంతా ప్రార్థన చేయాలంటే ఒక రోజు కూడా సరిపోదు. హృదయం నుంచి వచ్చే ప్రార్థన, యేసుప్రభు అన్నాడు, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడు. నీ ప్రార్థన చాలా గంభీరంగా ఉండొద్దు ప్రియుల. ఎట్లుండాలంటే ఒకటే వచనం ఏమంట, తరతరములకు ఆయన నామము స్తుతించబడును గాక, ఆమేన్ అని మనస్ఫూర్తిగాను. That's a wonderful worship. హృదయం నుండి వచ్చే మాట ఒక్కటే చాలు. నువ్వైతే సెలవి ప్రభువా అని అన్నది అంతే. ఆమె వచ్చి ఎన్నెన్నో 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 మాటలు అన్నది. అయ్యో కుక్కలు తింటాయి కదా, అదిగో నువ్వు పడేసిన బల్లకి అవి అయితే ఇదంటే, ప్రభువా మేము కింద పడినే తింటామయ్యా అంటే కదిలినాడనే. ఆడ నిలబడి అన్న ప్రార్థన చేస్తూనే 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 ఉంది దేవాలయంలో. ఏలి అనుకున్నాడు ఈమె తాగి మత్తురాలయ్యిందని మాట్లాడుతుంది. Just only the lip movement ఉండింది, బట్ హూస్ లిసనింగ్ అంట. ఎందుకో బాగా పరిశోధించిన ప్రార్థన ఎంతసేపు చేయాలి అని అంటే, యేసు ప్రభు లూకా సువార్త ఆరో అధ్యాయంలో, మార్కు సువార్త మొదటి అధ్యాయంలో రాత్రంతా కాలం గడిపాను ప్రార్థనలో అని ఉంది. Spend the whole night in prayer అని రాయి. బైబిల్ గ్రంథంలో మరి యేసు ప్రభు ఏం ప్రార్థన చేసినాడంటే the perfect prayer on the earth prayer. ఇంకొక ప్రార్థన యేసు ప్రభు యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ప్రార్థన చేసినాడు. అది అధ్యాయం అంతా ప్రార్థనే. How ఈ ఎఫెక్టివ్ is my prayer ప్రియుల? నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎంతసేపు చేస్తావో, నిమిషం చేస్తావో, సెకండ్ చేస్తావో, గంట చేస్తావో, రాత్రి చేస్తావో, I'm not bothered about that ప్రియుల. But I'm only worried how is my prayerful life. నా ప్రార్థన జీవితం ఎలాగుంది? నువ్వు ఎంతసేపు అయినా చేయి, షబ్బాష్ అని అనిపించుకో, కానీ is your prayer effective prayer ప్రియుల? నీ ప్రార్థన బల, నీ ఇల్లు కట్టబడడానికి కావాల్సినది అదే ప్రియుల మూలం. నీళ్ళున్నాయి, వాక్యం ఎవడైనా చదువుతాడు. మరి టేప్ రికార్డ్ మనం పెట్టేస్తే, పాటలు పెడితే కింద ఉన్నాడు పోయేటోడు వచ్చేటోడు అందరు వింటారు పా మాటలు. ప్రార్థన అనేది మోకాలుండి చేసేవాని దగ్గర ఉంటుంది ప్రియుల. యేసు ప్రభుని నమ్ముకున్న మన భక్తి జీవితంలో నా ఇల్లు కట్టబడాలి అని అంటే పునాది క్రీస్తుగా ఉండాలా, రెండోది దేవుని వాక్యం ఉండాలా, మూడోది ఏముండాలంట, ప్రార్థన ఉండాలి. ఒక ఆయన అన్నాడు, గంటసేపు ప్రసంగం చేస్తే గంటసేపు ప్రార్థన చేయాలి. ఏం ప్రార్థన చేస్తావు గంటసేపు ప్రసంగాని కోసం?
పరిశుద్ధాత్ముడు నీలో నుండి మాట్లాడతాడు. పరిశుద్ధాత్ముడు ఏం కావాలో తెలియజేస్తాడు. నేను ఎప్పుడు చేయలేకపోయాను ఒక గంట సేపు ప్రసంగం కోసం ప్రార్థన. నేను ప్రార్థన చేసుకునేది ఏంటంటే, ప్రభువా ఈ ఆదివారం నేను మాట్లాడాలి అని అంటే సోమవారం నుంచి నా ప్రార్థన మొదలవుతుంది. ఏం తలంపులు ఉన్నాయి నీ మనసులో, ఏం తలంపులు ఉన్నాయి, ఏం తలంపులు ఉన్నాయి. నేను ఇప్పటికీ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలోకి వచ్చిన, కానీ నా మనసులో పరిశుద్ధాత్ముడు ఎనిమిదో అధ్యాయం మాటలు నాటినాడు. So when you speak, when you talk with God, దేవునితో మాట్లాడినప్పుడు ఆయనే He reveals everything brother. That is what you need to have a prayerful life, talking with God. దేవునితో మాట్లాడడమే ప్రార్థన జీవితం. ఎంతసేపు మాట్లాడుతావు అది నీ భక్తి, నా భక్తి. నిన్ను నేను ప్రశ్నించలేను, నన్ను నీవు ప్రశ్నించలేవు. దేవునితో ఎంత ప్రభావంగా మాట్లాడుతున్నావు అనేది కావాలి. How effectively I'm talking with God. నేను నూట పదమూడో కీర్తన, నూట పద్నాలుగో కీర్తన చదివిన చదివినాక ఆ ఉదయకాలం ప్రార్థన చేయడానికి నాకు ఏం రాలేదు. చదువున్నా ఒకసారి పొద్దున్నే లేచిన ఎందుకో నూట పదమూడో కీర్తన, నూట పద్నాలుగో కీర్తన చదువు. కేసీఆర్ లేనప్పుడు ఏం చేస్తానంటే రోజు రాత్రి వాక్యం ఆన్ చేసి పండుకున్నప్పుడు తెల్లారిదాకా అది నా బెడ్ చుట్టూ మోగుతూనే ఉంటుంది, అని ఆఫ్ చేయను నేను దాన్ని. ఎందుకో సడన్గా మేల్కొచ్చేసరికి నూట పదమూడు కీర్తనలోకి వచ్చింది నా ఆడియో టేప్. నూట పదమూడు కీర్తన, నూట పద్నాలుగో కీర్తన మంచిగా స్పష్టంగా బాగా చదువు అన్నది.
యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా.